Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కాంగ్రెస్ అనుబంధ కార్మికసంఘం నేతల పరస్పర దాడులు ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఐఎన్టీయూసీ ఇరు వర్గాల మధ్య బాహాబాహీ జరిగింది. సంజీవ్ రెడ్డి, అంబటి కృష్ణమూర్తి వర్గాల మధ్య గొడవ జరిగింది. అంబటి కృష్ణమూర్తి మీడియా సమావేశాన్ని అడ్డుకుని దాడికి పాల్పడ్డారు సంజీవ్ రెడ్డి వర్గం వర్గీయులు. ఇరు వర్గాలను చెదరగొట్టి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సంజీవ్ రెడ్డి వర్గం తమపై నిరాధార ఆరోపణలు చేసిందని, వాటిపై వివరణ ఇచ్చేందుకు ప్రెస్ మీట్ పెడితే తమపై దాడి చేశారని అన్నారు ఐఎన్టీయూసీ నేత అంబటి కృష్ణమూర్తి. తమ వర్గంపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఏదైతే మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెడదామని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్కి వచ్చామో, కొంతమంది రౌడీ మూకలు ఐఎన్టీయూసీ జిందాబాద్, సంజయ్ రెడ్డి జిందాబాద్ అనుకుంటా మా మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. వాళ్ళు మా నాయకులను
కౌశిక్, నేను పార్ట్నర్షిప్ ఫర్మ్ స్టార్ట్ చేయడం బెస్టా, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ స్టార్ట్ చేయడం బెస్టా?
ఎందుకంత కన్ఫ్యూజన్? ఎక్స్పర్ట్తో మాట్లాడు.
ఎక్స్పర్టా? ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
Mind handling చేసిండ్రు, నా మీద కూడా దాడి చేయాలని ప్రయత్నించిండ్రు. వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అసత్యమైన నిరాధారమైన ఆరోపణలు చేసిండ్రు. ఆ అసత్యమైన నిరాధారమైన ఆరోపణ మేము ఖండిస్తున్నామని ప్రెస్ మీట్ పెట్టినాం. దానికి మీకు భయం ఎందుకు? మీరు నిజంగా సత్యమైన వాళ్ళైతే వాటి మీరు దాడి చేయడం ఎందుకు? మీరు అవసరమైతే కేసు పెట్టండి, లీగల్ గా ప్రొసీడ్ కాండి. కానీ దౌర్జన్యం చేసి మనుషులను హ్యాండ్లింగ్ చేయడం అనేది దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఇది పనికిరాదు.